బోలో భారత్ మాతా కి Say no to, say no to, say no to. బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి, బోలో భారత్ మాతా కి. Say no to. Chief vascular surgeon, Chiranjeevi hospital. మేమందరం చిరంజీవి హాస్పిటల్ డాక్టర్స్, రకరకాల ఫీల్డ్స్ నుంచి, తర్వాత మా స్టాఫ్, తర్వాత కొంతమంది పేషెంట్స్ అటెండర్స్, తర్వాత చాలా మంది మొన్న రీసెంట్గా జరిగిన పెహల్గామ్ ఇన్సిడెంట్ ఏదైతే టెర్రరిస్ట్ అటాక్ మన అమాయకమైన ప్రజల మీద జరిగిందో దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. తర్వాత దాంతోపాటు మనందరం మమేకమయ్యి దీన్ని తీవ్రంగా అందరూ ఖండించాలని కోరుకుంటున్నాము. సో దీనికి ప్రజల్లో అవగాహన కావాలి. సో చాలామంది ఎందుకని అమాయకుల మీద వీళ్ళు దాడి చేస్తున్నారో అర్థం కాకుండా వాళ్ళ కుటుంబాలు చిన్నాభిన్నమైన సంఘటనలు మనం అందరం చూస్తూ ఉన్నాము. కొంతమంది రీసెంట్ మ్యారీడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, పెద్దోళ్ళు వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్కి అక్కడికి వెళ్ళి మన భారతదేశంలో కూడా మనకి స్వా స్వేచ్ఛ లేకుండా పోయింది. ఇలాంటి పరిణామాలు మనం తీవ్రంగా ఖండించడమే కాకుండా మనందరం కూడా ముక్త కంఠంతో దీన్ని కంపల్సరీ అందరూ ముందుకొచ్చి ఇలాంటి పీస్ ర్యాలీస్, మనకి ఏం శాంతి కావాలో జనాల్లో అవగాహన తెప్పించుకోవాలి. ఇంకా మన భారతదేశంలో ఇంకా పాకిస్తాన్కి సపోర్ట్ అనేది లేకుండా, అది భారత్ పాకిస్తానా చైనా అని కాదు, ఒక మనిషిని ఒక మనిషి చంపడం అనేది దారుణమైన పరిస్థితి అని మనందరం కూడా తీవ్రంగా ఖండించాలి. సో అందుకనే మేము అందరం ఈ శాంతి ర్యాలీ చేయడం జరిగింది. అందరం క్యాండిల్స్తో గాంధీ గారు స్టాట్యూ దగ్గర మేము అందరం ఈ ఈ క్యాండిల్స్ అన్ని ఉంచి మేము మా ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీస్కి వాళ్ళందరికీ మేము సంప సంతాపం ప్రకటించడం జరుగుతుంది. మేము చిరంజీవి హాస్పిటల్స్ నుంచి కంపల్సరీ ఈ సంఘటనని తీవ్రంగా ఖండిస్తున్నామని దీనికి ప్రతీకగా మేము అందరం.
ఎవరు మాట్లాడుతున్నారు? పహల్గామ్ దాడి అనేది మన ఇండియాకి చాలా విషాదకరమైనది. ప్రకృతి అందాలతో ఉన్న పహల్గామ్ ఇప్పుడు రక్తపు ముద్దయింది because of this terrorism. So మనం say no to terrorism and violence. So భారతదేశంలో చాలా రకాల కులాలు, మతాలు అన్నీ ఉన్నాయి. But at last, so say no to violence and terrorism. బోలో భారత్ మాతాకి.
జై.
సో చిరంజీవి హాస్పిటల్ నుంచి ఈ ర్యాలీ అనేది జరిపిస్తున్నామండి. సో పెహల్గాంలో జరిగిన ఈ టెర్రరిస్ట్ అటాక్ కి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి మరి మళ్ళీ మళ్ళీ జరగకుండా ఈ ర్యాలీ అనేది మేము స్టార్ట్ చేశాము. ఎంత కాదనుకున్నా ఇలాంటి ఆ, చంపేసుకోవడాలు అనేటివి ఆ, కఠినంగా ఖండించాలి. సో ఈ we are against violence and terrorism. So
బోలో భారత్ మాతా key! Say no to, say no to, say no to! బోలో భారత్ మాతా కీ!
జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో I ninety nine news నిజమైన దృశ్యాలు, నిజాయితీ గల వార్తలు అంటూ మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.